అండి. చస్తుంటే సంధి మంత్రం అంటారు కదా, అట్లాగూ ఒక పక్కన రాష్ట్రం అంతా అల్లకల్లోలమయ్యి అల్లాడి చస్తుంటే వర్షాలకు కావచ్చు, లేకపోతే పథకాలు అందక కావచ్చు, లేకపోతే ఏవో చే చేస్తుంటే పాపం ఆ జగన్మోహన్ రెడ్డి గారు అది కాదు ఇంకోటి ఇస్తాను అని చెప్పి ఈయన పెద్ద ఆయన మధ్యలో దూరిపోయి నేను అది ఇస్తా ఇది ఇస్తా అది ఇస్తానని అన్ని అన్ని వాళ్ళని నమ్మబలికి చివరికి వాళ్ళకి వాళ్ళకి మోచేయి చూపించిన విధంలో వాళ్ళు షాక్ షాక్ నుంచి ఇంకా తేరుకోకుండా ఉన్న సమయంలో ఇప్పుడు ఉద్యోగ సంఘాల వంతు అయిపోయింది. ఉద్యోగ సంఘాల విషయం ఏంటంటే ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణని ఆ సంఘం నుంచి తొలగిస్తున్నట్టు ఏపీ జీఏఏ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కార్ ఆస్కార్ రావు గారు అంటండి ఈయన పేరు ప్రకటించారు. ఏమనుకోకండి ఆస్కార్ రావు గారు, తమాషాగా ఉంది, చక్కగా ఉంది కాబట్టి అందుకని నవ్వొచ్చింది. అందుకే అసలు ఈ పేరు మూలంగానే నేను యాక్చువల్గా ఈ ఈ వీడియో చేస్తున్నాను. కానీ దీనిలో కంటెంట్ అయితే డెఫినెట్గా ఉంది, మీరే విందురు కానీ మీరే చూడబోతున్నారు. వీళ్ళు ఏదో తిన్నగా ఉండక తోచక తోచి తో తోచి తోచనమ్మ తోడికోడలు చెల్లెలు పెళ్ళికి వెళ్ళినట్టు, తో తోడికోడలు బా బావగారి తోడికోడలికి ఏదో దూరపు చుట్టాల పెళ్ళికి వెళ్ళినట్టుగా వీళ్ళకి లక్షల్లో జీతాలు వస్తాయండి. వస్తాయి. కార్లు, గవర్నమెంట్ కార్లు, గవర్నమెంట్ నౌకర్లు అన్నీ శుభ్రంగా గవర్నమెంట్ ఇచ్చే ఇళ్ళు వాకిళ్ళు మొత్తం అసలు వాళ్ళు అన్నీ మొత్తం అసలు వాళ్ళు ఎట్లా ఐఏఎస్ ఆఫీసర్ల రేంజ్లో ఉంటారన్నమాట ఈ సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా. ఏం చేయాలో తెలియక వాడి మీద వీడు, వీడి మీద వాడు, వీడి మీద వీడు మొత్తం బురద చల్లుకుంటూనే ఉంటాడు. ఒకడు బాగుంటున్నాడు అంటే ఒకడు బాగుంటున్నాడు అంటే అర్థం ఏంటంటే ఒకడికి లంచాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటే వాడి మీద పడి ఏడుస్తారు ఇంకొకళ్ళు. ఇంకొకడు ఎక్కువ చీఫ్ సెక్రటరీతోనో లేకపోతే ప్రి లేకపోతే ఆ మినిస్టర్లతోనో కొంచెం క్లోజ్గా ఉన్నాడంటే అరే వాడు చాలా క్లోజ్గా ఉన్నాడు నేను ఉండలేకపోతున్నానని వాడి మీద కొంచెం ఏడుస్తారు. ఇట్లాగూ ఇటు ఇట్లా ఇలాంటివి ఒక పార్ ఒక రకమైన ఒక ఈర్ష్యాద్వేషాలతో వాళ్ళు కుళ్ళిపోయి చచ్చిపోతూ ఉంటారన్నమాట ఇట్లాంటి మనుషులందరూ. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ ఆస్కార్ ఆస్కార్ రావు గారికి మాత్రం ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే అండి. ఎందుకంటే ఈ సూర్యనారాయణ రావు సూర్యనారాయణ అనే ఆయన ఆయన మీద ఎన్ని చెప్పాడంటే ఈయన సంఘం పేరుతో అనేక రకాలైన అకృత్యాలు చేస్తున్నాడు, సంఘం చాటున అనేక ప్ర అక్రమాలు చేస్తున్నాడు ఆయన. ఈ ఆయన ప్రవర్తన మూలంగా సంఘంలో ప్ర అనేక రకాల కేసులు కేసులు పడ్డాయి సంఘం వాళ్ళ మీద. అయితే ఎవరైనా ఆయనకు నచ్చని పనిగా నాకు నచ్చనిగా నచ్చని విధంగా మాట్లాడాలి మాట్లాడితే కనుక షోకాజ్ నోటీస్ ఇస్తాడు ఆయన. అంతేకాదు రాజీనామా కూడా చేయిస్తూ ఉంటాడు మనుషుల చేత, ఉద్యోగస్తుల చేత. అయితే ఆయనకు విపరీతమైన అహంభావం పెరిగిపోయింది. నేనే ఒక పెద్ద దేవుణ్ణి అనుకుంటున్నాడు, దేవుడు దేవుడి స్థానంలో ఉంటున్నాడు అనుకుంటున్నాడు ఈ సూర్యనారాయణ అనే అనే వ్యక్తి. కాబట్టి ఏంటంటే ఆయన్ని మేము ఈ సంఘం నుంచి మేము తొలగించేసేస్తున్నాం, ఆయన్ని అధ్యక్షుడిగా తొలగించేసేస్తున్నాం. తర్వాత సర్వీసులో ఆయన రికార్డ్స్ ట్యాంపరింగ్ చేశాడని సస్పెండ్ అయ్యాడట. ఇది ఇది ఒక కొత్త విషయం అనమాట. ఈ సూర్యనారాయణ అనే వ్యక్తి సస్పెండ్ అయ్యాడు, ఎందుకంటే సర్వీస్ టైంలో ఆ రికార్డ్స్ని ట్యాంపరింగ్ చేశాడన్న అన్న ఒక ఒక నిందతో. పరీక్ష పాస్ అవ్వకుండానే పాస్ అయ్యాను అనే వివాదంలో కూడా చిక్కుకున్నాడు. వీళ్ళందరూ కూడాను టక్కు టమారా విద్యలన్నీ వీళ్ళకే బాగా తెలుస్తాయి. ఇంకోటి ఏంటంటే కొంచెం న్యాయ సూత్రాలు సూత్రాలు కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని విషయాలు కావచ్చు, వీళ్ళకి బాగా తెలుస్తాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ న్యాయ సూత్రాలతో చెడుగుడు ఆడుకుంటూ న్యాయాన్ని చేతులు పట్టుకుని మన లాయర్లు అడ్వకేట్లు చెడుగుడు ఆడిన ఆడినట్టు వీళ్ళు కూడా చాలా అసలు మామూలు మనుషులకి అందరండి వాళ్ళు. ఏదన్నా వాళ్ళతో పని ఏదన్నా ఉంటే మినిస్టర్ కానీ లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ని మీట్ అవటానికి వెళ్ళి ఎన్ని అగచాట్లు పడతామో, ఎన్ని ఎన్ని గంటల సేపు వెయిట్ చేయ చేస్తామో అంత వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. వీళ్ళు తక్కువ వాళ్ళు కాదండి వీళ్ళు. అయితే లంచాలు తెగ తీసుకునేవాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైములో లంచాలు గించాలు ఏమి లంచాలు గించాలు మంచాలు ఏం లేవు కాబట్టి ఏంటంటే మామూలు చెల్లిపోయింది అక్కడ. వాళ్ళకి నచ్చలేదు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి కాబట్టి ఏంటంటే ఈ ఉద్యోగ సంఘాలు వాళ్ళు కూడాను తక్కువ తినలేదు, వీళ్ళు కూడా ఓడించారు. ఎందుకంటే వాళ్ళ ఇంపార్టెన్స్ మొత్తం పోయింది, వాళ్ళ మొత్తం వాళ్ళ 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 సీటు చిరిగిపోయే పరిస్థితి ఏర్పడింది అనమాట. అంటే డబ్బులు లేకపోతే అంతే కదండి. ఇప్పుడు నీళ్ళల్లో ఉంటే చేప బాగుంటుంది, నీళ్లు లేకుండా చేప ఉంటే అది ఎండి గిలగిల్లాడుతుంది, చచ్చిపోతుంది. అట్లాగే ఈ ఉద్యోగస్తులు కూడా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు లంచాలు, జీతాలు, అన్ని జీతాలు, నౌకర్లు చాకర్లు అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళకి ఏదైతే వాళ్ళు చేతులు తడపాలో ఆ ఆ చేతులు తడపక చేతులు కనుక తడపబడకపోతే వాళ్ళు వాళ్ళు కృంగి కృషించిపోతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని అందుకే వీళ్ళందరూ వాళ్ళు నచ్చలేదు, ఓ ఓటేయలేదు. కాబట్టి ఈ ఆస్కార్ ఆస్కార్ రావు గారు ఇంకా ఈయనకి ఇంకొక ఆస్కారం ఏం లేదండి. ఈ సూర్యనారాయణకి మాత్రం ఏం ఆస్కారం లేదు. అదేమంటే నీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, నువ్వు సస్పెండ్ అయ్యావు, అది ఇది అని చెప్పి వీళ్ళు ఇంకా ఊరుకునే పరిస్థితుల్లో లేరనమాట. ఆస్కార్ రావు గారు చాలా గొప్ప గొప్ప చాలా గొప్ప పని చేశాడు ఆయన. నిజంగా ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. ఇంతకాలంగా ఎందుకు ఊరుకున్నాడు ఆయన మనకు తెలియదు, కానీ ఇంతకాలంగాను అట్లా అయిపోయింది. కానీ ఇంకా ఇక ఈ సూర్యనారాయణకి మాత్రము ఇంకా వేరే ఆస్కారం లేదు, ఆయన దిగిపోవాల్సిందేను. సో ఇది ఒక మంచి మంచి విషయము. ఈ ఉద్యోగస్తుల్లో ఉన్న లుకలుకలు ఏంటి, లొసుగులు ఏంటి, ఇవన్నీ కూడాను మనకి ఈ ఆస్కార్ రావు గారి ద్వారా తెలిసినాయి. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఆయనకి ఒక ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అని మనం రికమెండ్ చేద్దామండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.